సమతామూర్తి సహస్రాబ్ది వేడుకలు ముచ్చింతల్లో వైభవంగా జరుగుతున్నాయి. 12 రోజుల ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి శ్రీ లక్ష్మీనారాయణ మహాయాగాన్ని వేలాది మంది ఋత్వికుల హవనం మధ్య ప్రారంభించారు. మంత్రపూర్వకంగా అగ్నిహోత్రాన్ని రగిలించి 114 యాగ మండపాల్లోని 1035 కుండలాల్లో ఏకకాలంలో 5000 మంది ఋత్వికులు హోమాలను మొదలుపెట్టారు. ఉదయం 10 గంటల నుంచి మొదలైన శ్రీ లక్ష్మీనారాయణుడి మహాయజ్ఞం మధ్యాహ్నం 1 గంట వరకు సాగింది. ఆ తర్వాత చిన్నజీయర్ స్వామి ప్రవచన మండపంలో రామానుజాచార్యుల అష్టోత్తర శతనామావళి పూజను ఆరంభించారు. సుమారు 200 మంది భక్తులు ఈ పూజలో పాల్గొన్నారు.
రామానుజాయతి రామానుజ ప్రపన్న జనగతి రామానుజ.
సాయంత్రం 4 గంటలకు ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబ సమేతంగా సమతామూర్తి కేంద్రాన్ని సందర్శించారు. చిన్నజీయర్ స్వామితో కలిసి సమతామూర్తి విగ్రహ ప్రాంగణంలోని ఆవిష్కరణ ఏర్పాట్లను, భద్రతను పరిశీలించారు. అనంతరం యాగశాలకు చేరుకుని పెరుమాళ్లను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సమతామూర్తి కేంద్రం ప్రాధాన్యతను వెల్లడించిన కేసీఆర్ ప్రపంచంలోనే అద్భుత పర్యాటక కేంద్రంగా విరాజిల్లనుందని ఆకాంక్షించారు. ప్రపంచానికే ఇక్కడి నుంచి శాంతి సందేశం వెళ్తుందన్న కేసీఆర్ సమతామూర్తి స్ఫూర్తి కేంద్రాన్ని చిన్నజీయర్ స్వామి మరింత అభివృద్ధి చేస్తారని అన్నారు.
Ramanujacharya जी जो एक क्रांति थी, Guru Ramanuja has preached the world the beauty of equality, एक दूसरे को प्यार करने में। वही मिशन को स्वामी जी, चिन्नजीयर स्वामी जी कैरी कर रहे हैं। तो उनके साथ काम करने का हम जो मौका मिला, भगवान ने जो दिया हमको, तो हम बहुत बड़ा सौभाग्य मानते हैं। तो तेलंगाना राज्य में स्वामी जी ने जो काम यहाँ किया है, ये कोई एक साल का, एक दिन का, एक बात नहीं है। कई हजारों साल तक हमारे परंपरा को, हमारे संस्कृति को, हमारे धर्म को यहाँ से प्रभावित करता रहेगा, पूरे दुनिया को, पूरे विश्व को। हैदराबाद के लिए बहुत गर्व का बहुत बड़ी चीज़ है। साल में कई लाख पिलग्रिम यहाँ आएंगे। शांति संदेश भारतवर्ष के लिए ही नहीं, पूरी दुनिया के लिए यहाँ से चला जाएगा और दुनिया इससे काफी कुछ लाभ उठाएगा।
మరోవైపు ఫిబ్రవరి 5న ప్రధాని సమతామూర్తి విగ్రహాన్ని జాతికి అంకితం చేయనున్న నేపథ్యంలో కేంద్ర బలగాలు సమతామూర్తి కేంద్రంపై ప్రత్యేక హెలికాప్టర్తో ట్రయల్ రన్ నిర్వహించాయి. ప్రధాని విహంగ వీక్షణం చేయనుండటంతో హెలీప్యాడ్ నుంచి ముమ్మరంగా ట్రయల్ సహస్రాబ్ది ఉత్సవాల్లో భాగంగా చేపట్టిన శ్రీ లక్ష్మీనారాయణ మహాయాగం ఈ నెల 14 వరకు నిరంతరాయంగా కొనసాగనుండగా ప్రవచన మండపంలో వేద పండితుల ప్రవచనాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అలరించనున్నాయి. ఇవాళ చిన్నజీయర్ స్వామితో పాటు 7 జీయర్ స్వాముల సమక్షంలో పెద్ద ఎత్తున శ్రీ లక్ష్మీనారాయణ అష్టోత్తర శతనామ పూజ జరగనుంది.